సార్ లాస్ట్ 3 ఇయర్స్ తిరుగుతున్నాను సార్. తిరుగుతుంటే అపాయింట్మెంట్ అడిగాను. ఫస్ట్ వచ్చి కలుస్తుంటే చెప్పకుండా వస్తున్నారు మీరు, అపాయింట్మెంట్కి మెయిల్ పెట్టాను. మెయిల్ పెట్టాక ఏంటి, లేదు మీరేమో మొత్తం మెయిల్ ఇవ్వండి, మెయిల్ పెడుతూ మెయిల్ ఇచ్చాక మెయిల్ అప్డేట్ ఇస్తున్నా. మెయిల్ అప్డేట్ ఇస్తుంటే అవ్వట్లేదు. మళ్ళీ ఏమన్నారు, మెయిల్ ఎక్కువ పెట్టకండి, వీళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవుతున్నారు. మధ్యలో థర్డ్ పార్టీ పిఎంసీ పిలిచారు, ఆయన కూడా వచ్చి చెక్ చేశాడు. చెక్ చేస్తే ఓకే చూసి కన్ఫర్మ్ చేస్తున్నారు, రాలేదు. ఆ మొత్తం అయిపోయిన తర్వాత ఒక అప్పుడు వంశీ అని ఒక వేరే ఇంజనీర్ ఉన్నాడు, ఆయన ఏమంటే ఫైనల్ బిల్లు క్లయింట్ సర్టిఫికేట్ మీకు ఇస్తామని చెప్పి మెయిల్ ఇచ్చారు నాకు. ఓకే డన్, వెయిట్ చేశాను. వెయిట్ అయ్యాక రీసెంట్గా ఒక 20 days 1 month back final bill settlement అయిపోయింది. తీరా పేమెంట్ వచ్చిన తర్వాత నీకు అది లేదు ఇది లేదు వంకలు చెప్తున్నారు సార్. 3 months
అంటే మీకు స్టార్టింగ్లో మీకు డబ్బులు ఇస్తానని చెప్పేసి ఇప్పుడు ఈ 3 సంవత్సరాల నుంచి, అట్లా కాదండి, 3 సంవత్సరాల నుంచి మీరు తిప్పుతున్నారు, మీరేమైనా ఫాల్ట్లో ఉన్నారా?
నాకు ఇనిషియల్ సార్, ఇనిషియల్ నేను ఫాల్ట్ సార్, నా ఒక వర్కౌట్ ఉంది సార్, దానికన్నా ఎక్స్ట్రా క్వాంటిటీ చేశాను కదా, ఒక 600 m³ concrete. Approve పని చేసుకున్నాడు, అప్రూవ్ లేదు, డబ్బులు వచ్చాయి మీకు, మీ క్లయింట్ డబ్బులు వచ్చాగా.
సంవత్సరం
మళ్ళీ లేదండి దాంట్లో డబ్బులు మీకు వచ్చాయి క్లయింట్ నుంచి, క్లయింట్ డబ్బులు వచ్చాయి. ఎందుకు క్లయింట్తో మాట్లాడి నేను క్లయింట్తో మాట్లాడాను సార్, క్లయింట్ ఎవరు సార్, క్లయింట్తో మాట్లాడాను నేను.
లేదు క్లయింట్కి ఎక్కడి నుంచి మీరు వర్క్ ఆర్డర్ నేను పేపర్స్ తెచ్చిస్తాను మీకు. ఒక్క నిమిషం.
క్లయింట్ మాట్లాడుతానంటే నేను డబ్బులు క్లియర్ చేస్తాను తీసుకురా రమేష్ చెప్పాడు.
ఇప్పుడు ఆ క్లయింట్ ఎవరైతే వర్క్ చేయించుకున్నారో ఆ క్లయింట్ దగ్గర నుంచి డబ్బులు వచ్చినా కానీ ఈ కంపెనీ ట్రూ బిల్డ్ ఏంటది టెక్నాలజీస్ కంపెనీ వీళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు. సో దీని గురించి అని మనం మాట్లాడే ప్రయత్నం చేస్తే మనం మైక్ పెట్టుకొని అది వీడియో తీయద్దు అని చెప్పేసి, కెమెరా తీయండి అని చెప్పేసి మన మీద దబాయిస్తున్నారు.
2 ఇయర్స్ నుంచి లోపల.
ఇల్లీగల్గా.
ఇంకోటి సార్, 2 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను, ఎవరిని కలవట్లేదు సార్. నన్ను 2 ఇయర్స్ నుంచి అపాయింట్మెంట్, 2 ఇయర్స్ నుంచి అపాయింట్మెంట్ పెడుతున్నా, మెయిల్ పెడుతున్నాను సార్ వచ్చి కలుస్తాను మాట్లాడతానని చెప్పి మెయిల్లో పర్సన్ వచ్చి కలుస్తున్నా. లాస్ట్ 3 డేస్ నుంచి లోపలికి రానిట్లు నన్ను ఇట్లా తలపేసి కూర్చున్నారు. లాస్ట్ టైం కూడా వచ్చాను, లాస్ట్ 10 డేస్ బ్యాక్ వచ్చాను. ఇలా వచ్చాయా రాడా? 10 డేస్ బ్యాక్ వచ్చాను, ఇట్లా బయట నుంచి పెట్టాను, ఇవ్వను పో, ఇవ్వను ఏం చేసి చేసుకోపో, పైసా రాదని చెప్తున్నాడు.
అంటే ఓకే,
నేను కష్టపడి ఇప్పుడు వీళ్ళు నాతో ఎప్పుడు నుంచి పని చేస్తున్నారు సార్, 10 years 12 years పని చేస్తున్నారు. నేను చెప్పకుండా ఏ పని చేస్తారు, చెప్పకుండా పని చేస్తున్నారు. చేస్తుంటే మనం పని చేయండి మనదే, మన కంపెనీ డబ్బులు అంటే సరే చేస్తాను సార్ అని చెప్పారు. నేను మధ్యలో కొంచెం కొంచెం డబ్బులు ఇచ్చుకుంటూ సంపాదించాను, డీజిల్ డబ్బులు ఇచ్చుకుని చేసుకోను. ఇప్పుడు డబ్బులు ఇవ్వమంటే ఇప్పుడు వర్కౌట్ ఎక్స్పైర్ అయిపోయింది, నీకు రూపాయి రాదు, ఏం చేసుకుని చూసుకోపో అని చెప్తున్నారు.
అంటే వర్క్ ఆర్డర్ ఎక్స్పైర్ అయిపోయిందంటే పని అయిపోయింది కదా అక్కడ.
పని అయిపోయింది, క్లయింట్ డబ్బులు ఇచ్చాడు అని ఇస్తున్నాడు, క్లయింట్ డబ్బులు ఇవ్వట్లేదు నాకు. ఈయన 2 ఇయర్స్ నుంచి ప్రతిసారి ఏంటి నా క్లయింట్ మధ్యలో వర్క్ ఆఫీస్ క్లయింట్ ఆపేసాడు, పని చేయట్లేదు అని చెప్పేసి.
ఓకే,
వర్క్ ఆపేసి ఫైనల్ సెటిల్మెంట్ అవ్వలేదు, క్లయింట్ నుంచి నాకు డబ్బులు రాలేదు, వచ్చాక ఇస్తా అని చెప్పి వంశీనుడు ఒక 6-7 మంది ఇంజనీర్ మానేశారు. అందరూ ప్రతి ఒక్కసారి కొత్త కొత్త వస్తున్నారు. ఇప్పుడు 3 మంత్స్ వచ్చి 3 మంత్స్ అయింది, ఇంకేం న్యూస్ తెలియదు, బ్యాక్గ్రౌండ్ ఏంటనేది. మళ్ళీ స్టార్ట్, మళ్ళీ ఇంక అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి నేను.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము విన్నది ఈయన చాలా మందికి బకాయిలు పడ్డాడని చెప్పేసి.
చాలా పేమెంట్స్ చాలా వెండర్స్ ఉన్నారు.
ఎవరికి బకాయిలు పడ్డాడండి?
ఫైనల్ బిల్ ఒక ప్రాజెక్ట్ చేసాం, దాంట్లో కూడా చాలా పెండింగ్.
ఎక్కడైంది ఆ ప్రాజెక్ట్?
ఇది మన బోరబండలో అవి కూడా బ్యాలెన్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా వస్తారు కావాలంటే.
ఓకే, అంటే మీరందరూ కలిసి మీ బాధితులు అందరూ కలిసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి ఏమన్నా ట్రై చేస్తున్నారా?
ట్రై ఇప్పుడు చేస్తాను సార్. ఇప్పుడు లాస్ట్ ఆయన రెస్పెక్ట్తో లాస్ట్ 2.5 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా సార్. అక్కడ సార్ అపాయింట్మెంట్ ఇస్తే మాట్లాడదాం, 1 to 1 మాట్లాడదాం అని. ఆయన ఇవ్వట్లేదు సార్. నన్ను అసలు లెక్క కూడా రాను కూడా రాను లోపలికి. మీ ముందే లాక్ వేస్తారు, లాస్ట్ టైం వచ్చి లాక్ వేస్తారు.